ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి.
ఓం శ్రీ shiridi saibaba జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురూజీ సీతారామరాజు గారిని సంప్రదించండి. చిటికెలో మీ సమస్యకి పరిష్కారం లభిస్తుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్య, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం లభిస్తుంది. మీరు నమ్మకంతో double nine four eight two five double three seven two నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను గురూజీతో వివరించండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీ సమస్యకి పరిష్కారం అయితే దొరుకుతుందండి.
ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి ఈ క్షణము, ఈ రోజు వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుంటున్నాం అన్నమాట. అంటే మీ నుంచి దూరం అయిపోయిన తర్వాత ఆ వ్యక్తి ఏం చేస్తున్నారు ఏంటి అనే ఆలోచనలు ఉంటాయి కదా. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో అంటే ఈ క్షణమైనా కావచ్చు, ఈ రోజైనా కావచ్చు, సో తన పరిస్థితి, తన ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ మీద, అసలు ఏం ఆలోచిస్తున్నారు మీ I mean మీ బంధం గురించి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందామండి. అండ్ ఈ వీడియో వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, కనెక్ట్ అవ్వాలి అని ఫోర్స్గా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. మీకు కొన్ని పాయింట్స్ కానీ ఏవైనా సరే I mean connect అయినట్లు అనిపిస్తుంది కదా హార్ట్కి, అంటే ఇది నా కోసమే అనే ఫీల్ వస్తుంది కదా, అలా అనిపిస్తేనే మీరు తీసుకోండి, ఫోర్స్ఫుల్గా అయితే మీరు తీసుకోవద్దనమాట. పర్సనల్ రీడింగ్ రీడింగ్స్ అయితే నేను చేస్తాను, సో వాటి కోసం అయితే సపరేట్గా నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే మనం ఈ వీడియోలో మీ వ్యక్తి ఈ క్షణము, ఈ రోజు తన పరిస్థితి, ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ఇప్పుడు ఈ క్షణము ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సంబంధంలో ఒక ఈక్వాలిటీ గివ్ అండ్ టేక్స్ అంటారు కదా, సో అది కావాలి అని చెప్పి అనుకుంటున్నారు. అంటే సమానంగా ఇచ్చుకోవడాలు అండ్ పుచ్చుకోవడాలు అంటారు కదా, సో అది ఉంటే బాగుంటుందని ఆలోచిస్తున్నారండి. ఇది కేవలము తను ఏదో ఆలోచిస్తున్నారు అని కాదనమాట. సో తను ఇలానే అమలు చేయాలి, సో ఎలాగైనా సరే ఈ కనెక్షన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్స్ ఉండాలి, సో తను నాకు ఎంత ప్రేమిస్తుందో నేను కూడా అంతే ప్రేమను తిరిగి తనకి ఇవ్వాలి, తను తన నుంచి నాకు ఏదైతే వస్తుందో అదే నేను తనకి తిరిగి ఇవ్వాలి అని చెప్పి అని అనుకుంటున్నారనమాట. సో వీళ్ళేంటంటే మీ నుండి దూరం అయిన తర్వాత మీరు ఎప్పుడు ఇచ్చేవాళ్ళే తను తీసుకునే వాళ్ళే అనేది వాళ్ళకి అర్థమైపోయిందనమాట. సో ఇప్పుడు ఈ క్షణం వాళ్ళ ఆలోచన ఎలా ఉంది అంటే, తన నుండి ప్రేమ కానీ ఏదైనా సరే మీ నుండి వచ్చేది ప్రేమ, ఇంపార్టెంట్ ప్రియారిటీస్ ఏవైనా ఉంటాయి కదండి, అవన్నీ కూడా వాళ్ళు తీసుకోవడమే కాకుండా తిరిగి మళ్ళీ అదే ప్రేమని, అదే ప్రియారిటీని, అవే మాటలు కానీ అదే సో ఏదైనా సరే అది తిరిగి మళ్ళీ మీకు ఇవ్వాలి. ఈ ఈ సంబంధంలో, ఈ బంధంలో ఈక్వాలిటీ అనేది ఉండాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. సో అలానే వాళ్ళ మనసులో ఏంటంటే ఒక స్పష్టత అంటారు కదండి, క్లియర్గా అంటే ఈ సంబంధానికి I mean ఈ బంధానికి సంబంధించి ఏ విషయాలైనా సరే క్లియర్గా ఉంటే బాగుంటుంది అనే ఆరాటం కూడా వాళ్ళలో ఉందన్నమాట. వాళ్ళు ఏంటంటే నిజం తెలుసుకోవాలి, ఇది ఖచ్చితంగా ఏదైనా సరే ఓపెన్గా ఉండాలి, అంటే ప్రేమ ఇష్టం ఇవన్నీ కూడా ఉన్న దగ్గర ఏంటి అంటే ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉండాలి, కమ్యూనికేషన్ బాగుండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదా. అలానే ఈ వ్యక్తి కూడా ఏంటంటే ఈ రిలేషన్షిప్లో ఒక నిజాయితీ, స్పష్టత ఇవన్నీ కూడా ఉండాలి ఉండాలి ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు ఈ క్షణంలో అనుకుంటున్నారండి. అలానే వాళ్ళకి ఏదో ఒక కొత్త ఆలోచన కూడా వచ్చిందనమాట. అంటే మీతో మళ్ళీ ప్రేమలోకి రావాలి, ముందులా ఉండాలి, సో ఏదైనా సరే ఒక క్లారిటీ అనేది ఉండాలి, క్లారిటీగా మంచి కమ్యూనికేషన్తో మంచి ప్రేమనిస్తూ ముందుకు వెళ్ళాలి అని చెప్పైతే అనుకుంటున్నారు. అలానే వాళ్ళ మనసులో చాలా ఏమంటారు చాలా సెన్సిటివ్ ఫీలింగ్స్ ఉంటాయి కదా, సో అలాంటి ఫీలింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. మీతో చాలా కనెక్ట్ అయినారని అని అనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీతో ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది కదా, సో దాన్ని చాలా ఫీల్ అవుతున్నారనమాట. ఒక సెన్సిటివ్ ఫీలింగ్స్ వాళ్ళకు వస్తున్నాయండి. సెన్సిటివ్ ఫీలింగ్స్ అంటే ఏంటంటే ఒక మీతో ఒక బాండింగ్ ఉంటుంది కదా, అది చాలా బాగుండేది, సో అలాంటి బాండింగ్ నాకు మళ్ళీ ఉంటే బాగుంటుంది, మా ప్రేమ చాలా బాగుంది కదా, ఎమోషనల్ కనెక్ట్ ఉన్నింది కదా, సో అది వస్తే బాగుంటుంది, మళ్ళీ నా పర్సన్ నుంచి నేను ఎమోషనల్ కనెక్ట్ అయ్యాను, సో దాన్ని మళ్ళీ ఇవ్వాలి, మంచి ఒక క్లారిటీ అనేది ఈ రిలేషన్షిప్లో వస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తున్నారు. అయితే వాళ్ళు ఇవన్నీ ఆలోచించడమే కాకుండా వీటిని ఎలాగైనా సరే అమలు చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. అయితే ఇలా ఉండాలి, ఇలా అమలు చేయాలని చెప్పి వేగంగా ఒక డెసిషన్ అయితే తీసుకోలేదన్నమాట. కొంచెం టైం అనేది తీసుకొని వాళ్ళు ఒక నిర్ణయానికి రావడానికి బాగా థింక్ చేస్తున్నారనమాట. అంటే ఏదైనా సరే బాగా ఆలోచించి వాళ్ళు ఒక నిర్ణయానికైతే వస్తారనమాట. అదేవిధంగా ఇదే సిచ్యువేషన్లో I mean ఈ క్షణము ఇన్ని ఆలోచనలు, ఇంత ప్రేమ ఇదంతా వాళ్ళకు ఉన్నా సరే వాళ్ళ మైండ్లో మనసులో ఒక గందరగోళం అనేది అయితే స్పష్టంగా ఉందండి. అంటే ఎన్నెన్నో ఆలోచనలు వస్తున్నాయన్నమాట వాళ్ళకి. ఇలా నేను చేయడం కరెక్టేనా, ఇలా నేను ఉండాలి అనుకోవడం కరెక్టేనా, ఇది నా భ్రమ, లేకుంటే ఇలా ఉండొచ్చా ఉండకూడదా, ఇలా చాలా చాలా ఆలోచనలతో వాళ్ళు చాలా గందరగోళ స్థితిలో ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే చాలా ఆప్షన్స్ అనేటివి ఉంటాయంటారు కదా, అలా వాళ్ళ మైండ్లో చాలా రకాల ఆలోచనలు అయితే ఉన్నాయండి. సో అలా ఇన్ని ఆలోచనలు ఉండడం వల్ల వాళ్ళు వెంటనే ఒక డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. అంటే మైండ్ ఒకటి చెప్తుంది, మనసు ఒకటి చెప్తుంది కదా. సో ఈ మైండ్ మనసుకి మధ్యలో తన ఆలోచనలతో తను చాలా ఏమంటారు ఫైట్ చేస్తున్నారు. సో ఏది డెస్ డిసైడ్ అవ్వాలా అనే గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారనమాట. అంటే ఏమీ అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారండి. మొత్తానికి ఫైనల్గా ఇప్పుడైతే వాళ్ళు ఈ గందరగోళంలో అయితే ఉన్నారు, ఆలోచిస్తున్నారు.
ఇంత ప్రేమ, ఇంత ఆలోచన ఉన్నప్పుడు ఆ పర్సన్ మా దగ్గరికి రావచ్చు కదా అని మీకు అనిపించవచ్చు అనమాట. సో అంతలా ఆలోచించి అంత ప్రేమనివ్వాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్స్ ఉండాలి. అలానే సో ముందులో మీ మధ్య ఏ బంధం ఉన్నిందో ఆ బంధం అనేది మళ్ళీ సేమ్ కావాలి అని అనుకుంటే ఈ పర్సన్ మైండ్లో కూడా చాలా ఆలోచనలు అయితే ఉన్నాయి కదా. సో అందుకు ఆలోచిస్తున్నారు. అలానే తనైతే తేల్చుకోలేకపోతున్నారు కదండి. అంటే మన మైండ్ ఒకటి చెప్తుంది, మనసు ఇంకొకటి చెప్తుంది కదా. సో ఆ రెండింటి మధ్యలో తను ఏది అని డిసైడ్ కాలేక ఇంకా మీ దగ్గరికి రావడానికి కొంచెం సమయం అనేది తీసుకుంటున్నారనమాట. అయితే ఈ వ్యక్తి ఇప్పటికి ఒక నిర్ణయానికైతే రాలేకపోతున్నారు. అంత ఉండి కూడా ఒక నిర్ణయం అనేది తీసుకోలేకపోతున్నారనమాట. అయితే వాళ్ళు ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్స్ ఇవ్వాలి అనేది కోరుకున్నప్పటికి కూడా, అలా మీతో ఉండాలి అనుకున్నా సరే ఎన్నో గందరగోళం వల్ల తనకి క్లారిటీ అనేది లేకుండా ఉందన్నమాట. సో తను అంటే చేయాలనుకునేది ఒకటి, మనసులో ఉండేది అంటే మనసులో ఇంకొక ఆలోచన వస్తుందన్నమాట. ఇలా స్పష్టత లేకుండా సో తనలో తానే చాలా ఆలోచిస్తూ ఒక పోరాటం చేస్తున్నారని కూడా చెప్పొచ్చు అనమాట. ఇంకా వాళ్ళు చాలా చాలా తెలుసుకోవాలనే అవగాహనతో కూడా ఉన్నారండి. వాళ్ళైతే మీ పట్ల చాలా ఇష్టంగా అయితే ఉన్నారు. కానీ ఇంకా కొన్ని క్లారిటీస్ మీ నుండి వాళ్ళు కావాలని కూడా అనుకుంటున్నారనమాట. అయితే వాళ్ళు ఇంత కన్ఫ్యూజన్లో, ఇంత గం ఇంత గందరగోళంలో మైండ్ మనసు చెప్పేది ఏది వినాలి ఏది చెయ్యాలి అనేది తెలియక ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. కాబట్టి మీరు వారితో మాట్లాడి వారికి కాస్త కొంచెం స్పేస్ ఇచ్చి నేను చెప్పేది ఇది, మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి అని ఒక క్లారిటీ ఇస్తే మాత్రము వాళ్ళు పూర్తిగా ఈ ఈ సిచ్యువేషన్స్ని ఇవన్నీ కూడా క్లియర్ చేసుకొని తర్వాత ఒక మంచి డెసిషన్ తీసుకొని మీ దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉందండి. అంతవరకు అయితే వాళ్ళు రావడం కొంచెం కష్టమే. ఇంత ప్రేమ ఇవన్నీ ఆలోచనలు ఉన్నా సరే వాళ్ళ మైండ్లో మనసులో చాలా ఆలోచనలు అయితే తిరుగుతున్నాయి. రావాలనా వద్దా, ఉండాలనా ఇవ్వాలనా లేదా, ఇలా ఎన్నెన్నో ఆలోచనలతో సతమతం అవుతున్నారనమాట. సో వాళ్ళు అందుకని ఒక ఫైనల్ డెసిషన్కి అయితే రాలేకపోతున్నారు. సో అందువల్ల మీరు మాట్లాడి ఒక క్లారిటీ ఇస్తే, క్లారిటీ ఇచ్చిన తర్వాత కొంచెం టైం అయితే వాళ్ళకి ఇవ్వండి, ఆలోచించుకొని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఈ రీడింగ్ ద్వారా నేను చెప్పేది అయితే ఇదేనండి. సో చాలామంది అనుకోవచ్చు, ఎప్పుడు మేమే మెసేజ్ చేయాలన్నా, మేమే కాల్ చేయాలన్నా, ఎప్పుడు మేమే తగ్గి ఉండాలన్నా, ఎప్పుడు మా నుండే రెస్పాండ్ వెళ్ళాలన్నా ఇలా అని అనుకోవచ్చు. సో తప్పదండి, కొన్ని బంధాలు కావాలి అనుకుంటే ఒక స్టెప్ తగ్గినా పర్లేదు అని అనుకోవచ్చు అనమాట, నిజమైన బంధం అయితే. సో మీరే ఆలోచించుకోండి, మీ బంధం ఎలాంటిది, మీరు తగ్గచ్చా లేదా, మాట్లాడొచ్చా, ఇవన్నీ కూడా మీ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. చెప్పడం వరకే నా బాధ్యత. జై సాయిరామ్.